పైన నిగనిగా లోపల విషం. రంగు చూసి మామిడి పళ్ళు కొనాలని కొంటే మోసపోయినట్టే. పక్వానికి రాకముందే తెంపి కార్బైడ్ ఇతర కెమిల్స్ కెమికల్స్తో మాగబెడుతున్న వ్యాపారాలు వ్యాపారులు. మార్కెట్లోకి మేలో రావాల్సిన పండ్లు మార్చి నుంచే అందుబాటులోకి. తీయగా రసాలు ఉరి ఊరాల్సినవి కాస్త సప్ప సప్పగా రుచి పచి ఉండట్లేదు. ఇలాంటి పండ్లు తింటే ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుందని డాక్టర్ల హెచ్చరిక. పళ్ళలో తేడాను గుర్తించండి. అలా సహజంగా పండిన మామిడి పండ్లు పసుపు లేత ఆకుపచ్చ రంగు కలిసి కలిగి లోపల పండు మొత్తం పక్వం వచ్చి ఉంటుంది. పండును ఒత్తితే కొద్దిగా మెత్తగా ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉన్నా త్వరగా పాడైపోదు. సహజంగా మగ్గిన పండ్ల వాసన కొద్ది దూరం వరకు వస్తుంది. కాలుష్యం, కార్బైడ్, ఇథలిన్, రైఫానర్ వాడిన పండ్లకు మామిడి పండ్లకు వచ్చే సహజ వాసన రాదు. పండ్లు మొత్తం అట్రాక్టివ్గా లేత పసుపు రంగులో ఉంటుంది. పైకి మగ్గినట్లుగా కనిపించిన లోపల అపరిపక్వంగా రుచి పుల్లగా ఉంటుంది. పండ్లు తొక్క మడతలు లేకుండా ఉండి గట్టిగా ఉంటుంది. ఈ పండ్లు త్వరగా పాడైపోతాయి. ఇది మామిడి పండ్ల సీజన్ కదా, కొంచెం కొంచెం ఇక సహజంగా పండినాయి అయితే ఒక దగ్గర పసుపు రంగు, ఒక దగ్గర పచ్చ రంగు ఇట్లుంటుందట. ఇక మొత్తం ఈ కార్బైడు ఇవన్నీ వేసినాయి అయితే మొత్తం పసుపు రంగులో ఉంటాయట. నిగ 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 నిగలు ఆడతాయా, మేకప్ వేసినట్టు నిగ నిగ నిగలు ఆడతాయి. కాబట్టి ఆగమాగం కొనకుండా కొంత గుర్తించి కొంటే ఆరోగ్యానికి మేలు అనేది ఇక్కడ రాసుకొచ్చే ప్రయత్నం చేసిండు.